Need the performers Guruji. Actually I need the good performers.
Yes yes
Actually first నాకు మన సాయి కుమార్ గారు అనిపించింది. అహం క్యారెక్టర్కి ఎవరు ఉంటారు అంటే నాకు ఆయన పోలీస్ స్టోరీ అగ్ని character ఉంది కదా, సో ఆయన అయితే దాన్ని కరెక్ట్గా పుల్ ఆఫ్ చేస్తారని నాకు ఫస్ట్ అనిపించింది.
yes yes yes
పేపర్ మీద పెట్టుకున్నాం ఆయన క్యారెక్టరు. తర్వాత అనసూయ క్యారెక్టరు కూడా మనకు అసూయ లేనిదాన్ని అనసూయ అంటారు యాక్చువల్లీ. సో పర్ఫెక్ట్ యాప్ట్, మరి she also very good performer. So నాకు అలా అని ఆమెను తీసుకోవడం జరిగింది.
so క్యారెక్టర్లు, పేర్లు
అన్నీ అన్నీ యాక్చువల్లీ యా. సో అలా కొన్ని కొన్ని మనము అంటే లాస్ట్ ఈమె అసూయను జయిస్తుంది కదా, అయితే అసూయ జయిస్తేనే అనసూయ అవుతాం అన్నట్టు.
అవును అవును
సో అలా నాకు ఆ క్యారెక్టర్ అలా పిక్ చేసుకున్నాం. తర్వాత లస్ట్ క్యారెక్టరు లైక్ అంటే మీరు అనుకున్నట్టు యాక్చువల్లీ లస్ట్ అంటే కేవలం కామమే అనుకుంటారు, కామం కాదు కూడా ఒక కోరిక అది. సో బట్ ఆ క్యారెక్టర్ని
కోరిక, అఫ్కోర్స్ కోరికలు ఎక్కువ అయితే, కానీ బేసిక్గా లస్ట్ని చాలా ఎక్కువ
ఎక్కువైతే అనేది లస్ట్ అవును, దాన్ని ఓవర్ రేట్ చేసేసి ఇంకో రకంగా తీసుకెళ్లారు.
ఎస్
అయితే దాన్ని ఏంటంటే మళ్ళీ ఎబ్బెట్టుగా ఉండకూడదు, దాన్ని కామెడీ టోన్లో చెప్పాలి. కామెడీ టోన్లో చెప్పి లాస్ట్లో కొంచెం వాళ్ళ మా ట్విస్ట్ ఉంటుంది కాబట్టి అయితే ఒక కమెడియను కామెడీ చేసి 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 లాస్ట్లో ఎయిట్ పిస్తే బాగుంటుందని చెప్పేసి వైవార్షన్ తీసుకోవడం జరిగింది.
దాన్ని.
అది మళ్ళీ ఎంగు ఉండాలి అతనికి, సన్నీ లియోన్ తోటి వన్ నైట్ స్టాండ్ చేయాల్సిన ఒక
కానీ నిజంగా అండి, మీరు ఆ లాస్ట్లో ఇచ్చిన ట్విస్ట్ ఏదైతే ఉందో రియల్లీ అసలు హృదయాన్ని అట్లా పిండుద్ది
అవును అవును గురుజా, అవును గురుజా, అవునవును అవునవును అవును
నిజంగా. అసలు ఇటువంటి సిచ్యుయేషన్ ఎదురైతే ఇంకా ఎవడు తట్టుకోలేడండి, తట్టుకోలేడు.
అవును తట్టుకోలేడు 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 అవును అవును అవును
అది సినిమాలో మీరు అది బాగా చాలా అద్భుతంగా మంచి థాట్, మంచి థాట్
అవును అవును గురుజీ, అవును అవును వర్కౌట్ అయింది, మంచి థాట్ వర్కౌట్ అయింది యాక్చువల్లీ, మంచి థాట్. ఎమోషనల్గా అంటే వాళ్ళకి ఏంటంటే భూమి కదిలించే సన్నివేశాలు కావాలి అన్నీ, అంటే వాళ్ళని వాళ్ళని ప్రశ్నించే సన్నివేశాలు కావాలి. అంటే వీటిని అంత జయించడం అనేది ఈజీ కాదు యాక్చువల్లీ. అంటే జయించడం అనేది అట్లీస్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి, జయించడం అంటే కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ కంట్రోల్లో పెట్టుకోవడం అనేది అనేది అసాధ్యం.
కంట్రోల్లో పెట్టుకోవాలి. సి జయించడం ఇప్పుడు ఒకటి ఈ నేను చెప్పాను కదా ఫస్ట్లో, ఈ అరిషడ్ వర్గాలు అనేవి ప్రతి మనిషిలో ఉంటాయి సార్, ప్రతి మనిషిలో ఉంటాయి.
అవును అవును ట్రూ, అవును అవును అవును
బట్ అవి ఎంత తక్కువగా ఉంటే అంత మానవత్వాన్ని వాడు ఉంటాడు, లేకపోతే వాడు దానవుడే అవుతాడు.
అంత అంత మానవత్వంగా ఉంటుంది actually. True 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 దానవుడు అవుతాడు యాక్చువల్లీ. ఇది మనకు దాంట్లో కూడా ఉంది కదా, అవి కంట్రోల్లో పెట్టుకుంటే మనుషులము, అంటే అంటే మొత్తం జయిస్తే దేవుళ్ళము, అవి వాటి అదుపులో ఉంటే రాక్షసులం లాగా.
ఎస్,
సో అట్లీస్ట్ మన మనుషులం కాబట్టి వాటిని కంట్రోల్ ఎలా పెట్టుకోవాలి, కంట్రోల్లో పెట్టుకొని మనం ముందుకు ఎలా వెళ్ళాలి.
కంట్రోల్లో పెట్టుకోవాలి. యాక్చువల్గా ప్రతి మనిషిలో ఈ ఆరు గుణాలు ఉంటాయి సార్, ఉండాలి ఉండాలి.
అవునవును ఉండాలి, అవునవును
లేకపోతే ఇప్పుడు ధర్మ అర్థ కామ మోక్షాలని చతుర్విధాలని చెప్ చతుర్విధ ఫలపురుషార్థాలని చెప్తారు.
అవును అవును అవునవును
దాంట్లో కామం ఉన్నది.
అవునవును అవును
సో కామం లేకుండా, మీన్ కామము అంటే కోరిక అని, కామం లేకుండా ఈ జగత్తు నడవదు.
అవును అవును అవునవును అవును ట్రూ, అవునవును యా యా
సో కానీ ఎంతవరకు ఉండాలి, ఎంత ఉండాలి అనేది మాత్రం మీ మీ సినిమా చాలా చక్కగా చూపించింది, చాలా చక్కగా చూపించింది.
సార్ అవునవును గురూజీ, thank you. Yeah
అండ్ మీరు అదే క్యారెక్టర్ల గురించి చెప్తున్నారు.
ఆ క్యారెక్టర్ల గురించి అవును గురూజీ. అంటే యాక్చువల్ తర్వాత వైవార్.